రండి స్వామి, ఇదే రామ్మోహన్ ఇల్లు. రండి స్వామి, రండి స్వామి.
ఆహా, చాలా పెద్ద కుంప కట్టినాడే.
ఇదే. అవును స్వామి, చాలా పెద్ద స్వామి.
అబ్బా.
స్వామి, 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 రాండి స్వామి, దయచేయండి.
ఆ, ఆ, ఆ. దీర్ఘాయుష్మాన్ భవ.
స్వామి, రాండి స్వామి.
అభీష్ట సిద్ధిరస్తు.
అవును స్వామి, ఇదే స్వామి నా ఇల్లు.
అవునా?
అవును స్వామి.
మా పెద్దింట్లో కట్టినావే.
అవును స్వామి.
కానీ వాస్తు దోషం బాగా స్పష్టంగా కనపడుతుంది రామ్మోహన్.
దయచేయండి స్వామి, రాండి స్వామి.
ఆ, ఆ, వస్తాను వస్తాను.
చూడండి స్వామి.
తూర్పు దిక్కు ఏ పక్క?
స్వామి, తూర్పు ఇది స్వామి.
తూర్పు ఈ పక్క.
ఈ పక్క స్వామి.
తూర్పు, ఉత్తరము. అంతా గందరగోళం కట్టుకున్నావు ఇండ్లు నువ్వు మొత్తానికి.
అవునా స్వామి?
ఏం నీ సమస్యలు ఏమో చెప్పు.
స్వామి, నా సమస్యలు చాలా ఉన్నాయి స్వామి.
చెప్పు.
స్వామి, నాకు ప్రతిరోజు మార్నింగ్ లేచినప్పుడు తలనొప్పిస్తుంది స్వామి.
ఆ,
మధ్యాహ్నం అయ్యే టయానికి ఎవడో ఒకడు అప్పు ఇప్పించుకొని పోతాడు, గంటకి ఇస్తానని అట్లే ఎగరకొడతాడు.
ఇంకా?
తర్వాత వచ్చి స్వామి, నాకు నా భార్యకు అస్సలు సరిపోవడం లేదు స్వామి.
ఇంకా?
స్వామి, నా కొడుకు నాకు రివర్స్ తిరగబడుతున్నాడు స్వామి.
ఇంకా?
మా స్వామి, ఎన్నన్ని చెప్పాలి స్వామి, నా బాధలు చెప్పాలంటే ఒక రోజు కడుపు నొస్తుంది, ఒక రోజు ఏమో మోషన్స్ అవుతాయి.
ఆ, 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 ఆహా,
మరుసటి రోజు స్వామి బ్రహ్మాండంగా ఉంటా, ఆంజనేయ స్వామి మాత్రం అని.
ఆ, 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 ఆ. అర్థమైంది అర్థమైంది సార్, చూద్దాంపా, ఇల్లు చూద్దాంపా.
స్వామి ఉన్నట్లుండి డౌన్ అయిపోతా స్వామి.
మామూలే లేదా, రా చెప్తా.
స్వామి,
బాబు రామ్మోహన్, ఇదిగో నువ్వు అర్జెంటుగా ఈ వాకిలి పీకేసేయి.
స్వామి. ఓకే ఓకే స్వామి.
ఈ వాకిలి పీకు. ఇదిగో
స్వామి,
ఈ కిటికీ పీకు. ఈ కిటికీ వల్ల నీకు నీ భార్యకు గొడవలు అవుతూ ఉంటాయి.
స్వామి,
ఆ వాకిలి వల్ల నీ కొడుకు నీ మాట ఇండు.
కాదు స్వామి. స్వామి, ఈ కిటికీ పీకితే ఆ పైన స్వామి.
అర్థమవుతుందా? ఆ పైన దూలం ఉంటుందిలే, ఆ దూలం సరిపోతుంది. కిటికీ పీకేసి గోడ కట్టించేసుకో.
ఓకే స్వామి.
గోడ కట్టించేసుకో. ఇదిగో ఈ కాంపౌండ్ వాళ్ళు కొద్దిగా అటు ఒక 2 అడుగులు జరుపు.
స్వామి, స్వామి, అది వాళ్ళ స్థలం స్వామి, వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు వాళ్ళ దాంట్లోకి 2 అడుగులు జరిగాకి?
అట్లా కాదు, వాళ్ళకు నైరుతి వాయువ్యం పెరిగినాయి, వాళ్ళకు ఒప్పించు.
అవును స్వామి.
మీకు గండాలు అని చెప్పి ఒప్పించే రెండు అడుగులు ఆపక వీకిచ్చి చెప్తానా, సరేనా?
ఓకే స్వామి.
అట్లే ఉన్నా ఈ కడ్డీలు ఇవన్నీ గుడ్డలారేసుకున్నట్టు ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం పీకేసి.
అవును స్వామి.
వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే నీ కొడుకు నీకు తిరగబడుతుంటాడు.
కాదు స్వామి, ఇవి ఈడ పీకేస్తాను, పీకేసి పైన వేస్తున్నా.
ఆ పైన వేసేసి, పైన పైన నీట్గా వేసేసి.
అంటే అది ఏ వాస్తు ప్రకారం వేయాలా
అది చెప్తాలే నీకు, మళ్ళీ బుక్కులో చదివి చెప్పాలా అని నీకేం అర్థమైతే పామరుడా, అర్థం కాదు నీకు.
స్వామి? లేదు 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 స్వామి.
ఆ ఊరికే ఇన్ను చెప్పింది నేను, అర్థమవుతుందా?
నేను వచ్చి చెప్తాలే నానికి స్వామితో కనుక్కొని.
దో దో ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులు డ్రైనేజ్ పైపులన్నీ ఇవన్నీ పీకిచ్చేసి చక్కగా ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ లోపల పెట్టుకుని అట్లా కాలువలోకి పెట్టేసుకో.
అంటే ఎట్లా స్వామి, ఇవి ఇట్లా తిప్పాలా
అట్లా అట్లా తిప్పి అట్లా కాలువలోకి పెట్టేసి అట్లా గాల్లో ఎలాడుకుంటే పోనీ లోపలికి. అర్థమవుతుందా?
స్వామి? నాకు భలే చెప్పినారు స్వామి, నాకు ఇంత ఐడియా రాలే స్వామి.
నువ్వు అందుకే కట్టేటప్పుడు పిలిచింటే నేను ఇంకా బ్రహ్మాండంగా నీకు వాస్తు సెట్ చేసి ఈ ఏళ్ళకు నువ్వు రాజువు, రాజు వాస్తు ప్రకారం కట్టుకుంటే మనుషులు రాజులు అయిపోతారు.
బా
అన్నా స్వామి చెప్పిండి తిను. స్వామి ఎవరికి చెప్తే వాళ్ళు కోటీశ్వర్లు, ఎవరికి చెప్తే అది ఏమి చెప్తే అది జరిగింది. నువ్వు స్వామిని నమ్ముకో, నీకు పట్టుకుందల్లా బంగారమే. మనశ్శాంతి, ఆస్తి, డబ్బు, అష్టైశ్వర్యాలు అన్నీ నీ సొంతం అనుకో.
మన గురించి ఇంకా కొద్ది బిల్డప్ ఇరా, అర్థమవుతుందా?
చెప్తా స్వామి,
ఇంకా కొద్ది గట్టి గట్టి బిల్డప్ ఇ.
చెప్తా స్వామి.
అర్థమవుతుందా నీకు చెప్పింది?
స్వామి.
ఈ కిటికీ బీకల్లా, ఈ పైప్ లైన్ బీకల్లా, ఆ డోర్ బీకల్లా, అంతే.
అవును స్వామి. అవును స్వామి. స్వామి, ఇది అది పీకితే ఈ కిటికీ స్వామి?
ఇది కూడా పీకేసేయి.
ఇది కూడానా?
పీకేసి మూసేసేయి, మొత్తం మూసేసే. అంటే గోడ కూల్చేసి ఇటు పెద్ద బొక్క పెట్టుకో. నీకు వాస్తుకు ఏకదం ఫస్ట్ క్లాస్ పర్ఫెక్ట్గా ఉంటుంది, అంతే.
కాదు స్వామి, ఇవన్నీ పీకేసి ఇది ఒకటే పెట్టేస్తున్నా డోరు.
ఆ, ఆ. డోర్ వద్దు, బొక్క పెట్టుకో.
ఓకే స్వామి.
ఏకాండం పెట్టుకో, ఏం కాదులే.
అవునా స్వామి?
ఏకాండం పెట్టు బా, పూర్తి ఏకాండం పెట్టు.
అవును స్వామి. అవును స్వామి.
అర్థమవుతుందా? ఉమ్. చూద్దాం రా, లోపల చూద్దాం రా.
నా స్వామి ఏమేమి చెప్పినాడో నీకు అన్నీ గుర్తున్నాయి కదా?
ఉన్నాయి
చెప్పింది చెప్పినట్లు చేయి, లేదంటే వాస్తుదోషం పెరుగుతుంది నీకే. చాలా జాగ్రత్త చేయాల నువ్వు.
ఉమ్, ఉమ్.
స్వామిని బాగా చూసుకో. ఆ దక్షిణం ఇచ్చినవన్నీ ఇచ్చేసే మళ్ళీ నువ్వు.
ఇస్తాడులేరా మన రామ్మోహన్, మనకాక ఎవరికి ఇస్తాడు డబ్బులు?
స్వామి,
నాకు అర్థం కాదు. దక్షిణ ఎగరగొట్టి పోతాడే ఏంది? నాకు అర్థం కాదు.
అట్లాగా స్వామి చెప్పాలి కదా అంతే స్వామి.
ఊరుకోండు.
స్వామి, అవన్నీ చెప్పినారు.
ఆ, ఆ.
ఇక్కడ కూడా ఏమేమి పీకేయాలి స్వామి?
ఏం లేదు, ఈ గోడ పీకేసి, ఈ గోడ పీకినావు, ఈ గోడ పీకినావు కాబట్టి ఇంటికి పంచపడదు. పిల్లర్ ఒకటి ఉంటుంది, పిల్లర్ సపోర్ట్ మీద పైనంతా ఎలాడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? పంచపడకోకుండా చూసుకుందాం.
ఓకే
ఆ, దో ఈడ
స్వామి.
ఈ మూలకు ఒక గుంత పెట్టించి, ఈశాన్య మూలకు ఈడ ఈడ ఓ 10 అడుగులు గుంత పెట్టించి కింద.
ఈడ స్వామి?
10 అడుగులు గుంత పెట్టించి, ఈడ గుంత పెట్టించి దానిపైన సన్న బండ వేయించుకో.
స్వామి, ఇది
2 ఇంచులు బండే వేసుకోవాలి, ఎక్కువ బరువు ఎండి వేసుకోకూడదు మళ్ళీ.
స్వామి, ఇది నట్టి నడిల్లు కదా స్వామి?
ఏమవుతుందా? పెద్ద గుంత పెట్టుకుంటే మనకు అదృష్టం కలిసి వచ్చి ఆ గుంతలో ఉంటే గుంతలో అదృష్ట లక్ష్మి కూర్చుంటుంది. నీకు అర్థం కదా?
అవునా స్వామి? స్వామి రామ రామ స్వామి.
ఏం మనిషివేమో చెప్పు, నాకెదురు మాట్లాడుతున్నావు.
స్వామి స్వామి స్వామి.
చెప్పింది వింటాడల్లా.
స్వామి.
ఆ? ఉమ్. ఆ పక్క రూమ్ కూడా పీకిచ్చు, ఆడ కూడా వాస్తు సరిగ్గా లేదు చూడు, అదంతా పీకిచ్చు, సరేనా? దో.
స్వామి స్వామి, అవన్నీ పీకేయాలా స్వామి?
అన్నీ పీకేసి.
సరే స్వామి.
పీకేసినావా?
స్వామి.
సరే, దక్షిణ ఇచ్చి పంపించు. నేను మళ్ళీ వాస్తాన్ని పీకిన తర్వాత ఒకసారి వచ్చి చెక్ చేసి నీకు మళ్ళీ ఎట్లా కట్టుకోవాలో చెప్తా, సరేనా?
ఓకే స్వామి. ఓకే స్వామి.
పోయిస్తా.
స్వామి.
అది దీర్ఘాయుష్మాన్ భవ, అభీష్ట సిద్ధిరస్తు.
కాలు ముక్కు, కాలు ముక్కు, కాలు ముక్కు.
పొంద మొక్కి చద్ర పాపం, అభీష్ట సిద్ధిరస్తు.
స్వామి.
దో బాగా దేవుడి దయ వల్ల అన్ని చల్లగా జరుగుతాయి.
స్వామి.
వస్తాం పా, పదాం పరా.
ఓకే స్వామి.
స్వామి, నేను దక్షిణ ఇప్పించుకుని వస్తా స్వామి, మళ్ళీ డబ్బులు ఇప్పించేది ఇబ్బంది.
ఎక్కువసేపు ఉంటే మన లీకులు బయట పడిపోతాయి. తొందర పోదాంపా. ఫీజు ఇప్పించుకోరా, దక్షిణ మళ్ళీ ఇప్పించుకుందాము. ఫీజు ఇప్పించుకోని రా.
సరే స్వామి, మీ వెనకాల ఇప్పించుకొస్తా స్వామి.
పో.
స్వామి చెప్పినటువంటి గుర్తున్నాయి? ఏమన్నా డౌట్లు ఉన్నాయో చెప్పు.
ఏం లేదు.
ఈడ బొక్క పెట్టల్లా, ఆ గోడ తీసేల్లా, ఆ గోడ తీసేలా, మొత్తం అన్ని తీసేలా, ఒక పిల్లర్ మీద ఇండ్లు నిలబడాలా. ఇది నీ వాస్తు, అర్థమైందా?
ఓకే ఓకే స్వామి. ఓకే స్వామి.
ఆ డబ్బులు ఇస్తే పోతాం ఇంక మేము.
సరే స్వామి, ఇస్తా, లోపలికి పోయి తెచ్చిస్తాను.
సరే తేపో.
ఓకే స్వామి.
మళ్ళా నువ్వు మనశ్శాంతి కోల్పోయే పనులు చేసుకోవద్దు, తొందరగా అట్ట డబ్బులు.
లేదు. ఓకే ఓకే స్వామి. కొట్టాయి, అది కొట్టు. అది ఏయ్ కొట్టు. అబ్బా కొట్టు.
అది కూడా సంతోషంగా ఉంది ఇప్పుడు. అబ్బా, మా స్వామి చెప్పినట్లు కొట్టిస్తాన్నా కదా, బా కొట్టిస్తాన్నా కొట్టిస్తాన్నా. ఆ మూల కరెక్ట్ కొట్టినాడు, ఈ మూల కరెక్ట్ కొట్టినాడు. చక్కగా ఇంకా వాకిలి పెట్టినాడు, ఇది రోంత కొట్టలేదే వీడు. మళ్ళా మా స్వామి వస్తే ఏమంటాడో ఏమో, అన్ని కొట్టించేళ్ళ వచ్చేతలకే.
అరే శిష్య.
స్వామి.
ఇది మన రామ్మోహన్ గారి ఇల్లే కదా?
అవును స్వామి. ఎందుకు స్వామి అంత ఇట్లా చేసుకున్నాడు ఈయన?
అవును, వీళ్ళేందో వాస్తు కొన్ని రిపేర్లు చేసుకోరా అని చెప్పిన.
ఆయన
ఆ తూర్పు దిక్కునోటి, నైరుతి దిక్కునోటి, ఈశాన్యం దిక్కునోటి మార్చుకోమని చెప్పిన. ఇల్లంతా ఎట్లా పీకినాడేంది?
ఆయన పగలగొట్టి కొత్తది ఏమైనా కట్టిస్తున్నాడేమో స్వామి ఈయన.
అడుగుదాం రా.
రా స్వామి. రండి స్వామి.
అడుగుదాం, రామ్మోహన్ గారు ఎక్కడే ఉన్నాడు.
రండి స్వామి.
అరే రామ్మోహన్, ఏందిరా నేను ఆ వాకిలి బీకు, ఈ గవాసం బీకు, ఈ కిటికీ బీకు అని చెప్పిండేది, నువ్వేంది ఇండ్లంతా పీకి పెట్టినావురా?
స్వామి, మొత్తం అంతా పడగొట్టి కొత్తది కట్టిస్తాడేమో స్వామి అన్న.
ఏందిరా, ఏం చేస్తున్నావురా? అవునా, కొత్తది కట్టాలని ప్లాన్లో ఉండావా?
స్వామి, మీరు చెప్పినట్లు తూర్పు దిక్కును కొట్టించేసిన, నైరుతి పెరిగింది అన్నావు కదా, నైరుతి మొత్తం కొట్టించేసిన. మళ్ళీ వచ్చి ఇప్పుడు కిటికీ తిమ్మన్నావు కదా, కిటికీ తీసేస్తే గోడ పడిపోయింది స్వామి.
అవునా?
అవును స్వామి.
ఆహా, ఆ పైన మిద్దె ఏంటి పడగొట్టినావు?
దీనికి అడ్డమని దాన్ని పగలగొట్టిన స్వామి.
అవునా?
అవును స్వామి.
రామ్మోహన.
స్వామి.
నేను ఊరికే కిటికీలు వాకిళ్ళు పీకమంటే నువ్వు ఇల్లంతా పీకి పెట్టినావు. పర్లేదు, వాస్తు ప్రకారము నీకన్నీ ఇంకా శుభం జరుగుతాయి.
స్వామి. ఈ రోజు నుంచి నా స్వామి?
ఈ రోజు నుంచి. ఈ రోజు నీకు పొద్దున్నే లాభం వచ్చే న్యూస్ ఒకటి వచ్చిండలే.
ఏం రాలేదు స్వామి.
ఏం రాలేదా?
అవును స్వామి.
వస్తుంది, నువ్వు ఆ పక్క వాకిలి పీకుతాను వచ్చేసింటది, ఆ వార్త ఖచ్చితంగా వస్తుంది. సర్లే, అట్లా కాదు కానీ.
అవును స్వామి.
ఇప్పుడు ఈ పక్క తూర్పు, ఇది ఉత్తరం.
అవును స్వామి.
ఇదేంది ఇది?
స్వామి, ఉత్తరం స్వామి ఇది.
అయ్యో, వాయువ్యం అది, వాయువ్యము.
సరే, అది తెలియక నేను ఇది కొట్టించిన స్వామి.
అట్లంటావా?
అవును స్వామి.
నేను నీకు క్లియర్గా పేపర్లో అంతా గీసేసి కదా. నువ్వు ఎవలా మనిషి ఉన్నట్టున్నావు.
స్వామి.
ఈ పక్క ఈశాన్యము, ఈశాన్యం మూల పెరగకూడదని చెప్పినా.
అవును స్వామి. అవును స్వామి.
అర్థమైంది? ఆ పక్క అంతా కొట్టించి పెట్టినావు. సర్లే.
స్వామి, నీ శిష్యుడు వచ్చి ఈ పక్క కాదు ఈశాన్యము ఆ పక్కన చూపించినాడు స్వామి.
ఈశాన్యం ఆ పక్కే కరెక్టే కదరా?
అదే స్వామి నేను చెప్పిండేది, అదే అన్న చెప్పిండేది నేను.
అవునా? వాడు కరెక్ట్ అని చెప్పింటాడు, వాడికి బాగానే నేర్పించినామే. సర్లే రామ్మోహన్, ఇంకా అయిపోయింది అయిపోయింది, ఇల్లంతా పీకి పెట్టినావు. వీనికి వాకిలి బీకోరా, కిటికీలు బీక్కోరా అని చెప్తే మొత్తం కొంపే కూల్చిపెట్టినాడు. ఈడెక్కడ మానవుడు స్వామి? ఇట్లాంటి వాళ్ళు దొరికితే చాలు మా వాస్తవాలకు అందరికీ మంచి లాభాలు. రామ్మోహన్.
సార్.
నేనంతా చూసినాను.
స్వామి.
ఈ పక్కకు ఆగ్నేయము, ఈ పక్కకు నైరుతి.
అవును సార్. అవును సార్.
ఆ పక్కకి ఎటువంటి పరిస్థితుల్లో గుంత పడకుండా చూసుకో.
యాడు స్వామి?
నైరుతిలో గుంత పట్టినాడు అనుకో, ఇంటి పెద్ద
రే ఆ పక్క గుంత పడకుండా చూడాలంటరా, నువ్వు అట్లా ఉండేవు.
అట్లా ఉండవు నువ్వు. చెప్పినాను కదా.
అవును స్వామి.
ఈ పక్క అగ్గిమూల, ఆ పక్క చెట్లు గిట్లు వేసే ఎత్తిపోతుంది సీన్ అంతా. అర్థమవుతుందా? ఈ పక్క
స్వామి, చెట్లు ఆడ ఉంటాయి స్వామి, అన్ని పీకే ఇంకేంటి ఉంటాయి స్వామి.
పీకే ఇచ్చినావా?
అవును స్వామి, అవి కూడా
మంచి పని చేసినావులే. ఈ పక్క వేసుకో, చెట్లు బాగుంటాయి. ఈ ఏది వాయువు మూలకి వేసుకో చెట్లు. అర్థమవుతుందా? నైరుతి మూలకు బరువు ఉండాల, గుంత ఉండకూడదు.
స్వామి, మీరు ఇల్లు చూపించావు చెప్పినారు కదా, నీ శిష్యుడు సరిగ్గా చెప్పలేదు స్వామి.
అర్థమవుతుందా?
స్వామి, స్వామి, నేను మళ్ళా ఒక రోజు
యా పక్క కొట్టిల్లు అనేది చెప్పనే లేదు స్వామి.
ఏందిరా, ఏం చేసినావురా? మన రామ్మోహన్ కని తప్పు తప్పు చెప్పినావు.
ఇది నైరుతి అనుకున్నా స్వామి, ఈశాన్యమా? తెలుసు స్వామి నాకు.
ఏందిరా నువ్వు తూర్పు ఈ పక్క అయితే ఈ పక్క వచ్చేది ఈశాన్యమే కదా. ఎన్నిసార్లు నిన్ను దీనికన్నీ తీసుకొని పోవాలా తిక్కినాడు.
లేదు స్వామి, నెక్స్ట్ టైం నుంచి సరిగ్గా నేర్చుకుంటా స్వామి.
శిష్యా, ఇంక అయింది ఏందో అయిపోయింది, కానీ నేనేదో వాకిలి కిటికీ పీక్కోమని చెప్తే నువ్వు మొత్తం ఇండ్లే పీకి పెట్టినావు. ఇంకా ఆ రోజు పెండింగ్ ఎందుకు, అది కూడా పీకేసుకొని ఇదిగో సన్న గుడి చేసుకొని ఆ మూలకు, నైరుతి మూలకు, ఈ పక్కకంతా ఖాళీ వదిలి ప్రశాంతంగా పడుకో.
అవును సార్.
అర్థమవుతుందా? భలే దొరికినావు శిష్యా నువ్వు. దో.
మీకు దక్షిణ ఎంత ఇల్లు స్వామి?
దానికి ఎందుకు అంత ఆలోచిస్తాను? 1,01,116 పంపించిపో చాలు అంతే. ఇద్దరే మనోడు పంపి ఇస్తాడు దక్షిణ, తీసుకొని వచ్చేసి.
నేను తీసుకొని వస్తా.
ఓకే.
దా ముక్కో.
స్వామి.
ముక్కో.
స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు. శిష్యా.
స్వామి, నేను ఉండే కాంపౌండ్ కూడా పీకేసుకోవాలా స్వామి?
కాంపౌండ్ ఉండిలే, కాంపౌండ్ పీకేసే పక్కన ఉన్న నీ కాంపౌండ్లోకి వస్తారు కదా, వద్దు. కాంపౌండ్ అట్లే ఉండు, నీ కాంపౌండ్ గోడ అంతా అట్లే ఉండి. ఈశాన్య మూల కొద్దిగా పెరిగింది ఒక 2 అడుగులు, అది కట్ చేసేసుకో, అది కట్ చేసేసుకో.
రామ రామ.
అర్థమవుతుందా?
అవును సార్.
ఆ నైరుతి మూల మాత్రం గుంత పెట్టొద్దు, వాయువు మూలలో సన్న గుంత పెట్టుకో. ఈ పక్క మాత్రం అట్లా వదులు. దో నీళ్ళు ఆ నైరుతి మూల నుంచి ఈశాన్య మూలకు పారాలి, ఇది గుర్తుపెట్టుకో బాగా. అర్థమవుతుందా? ఆ మూలకు స్టవ్ పెట్టుకో ఇంట్లో.
ఆ, సార్.
సరేనా?
స్వామి, ఇప్పుడు వెనక వాకెన్లన్నీ పీకిచ్చిన స్వామి, దాన్ని కూడా బిల్డింగ్ కూల్చేస్తున్నా స్వామి.
పీకిచ్చేసి, అదే కదా నేను అంటాను అది.
అయ్యో.
ఇంత పీకినావు, ఇంక ఇది రోంత అట్లా పెట్టుకుంటే అదంతా నీకు ఆ పెద్ద ఇది తగులుతుంది, పెద్ద దెబ్బ తగులుతుంది. అందుకని అది రోంత పెట్టుకోకుండా, దో, అదంతా ఏం పెట్టుకోకుండా అది కూడా పీకిచ్చేసి ఆ మూలకు, నైరుతి మూలకు తాటాకు గుడి చేసుకొని ఒకటి ప్రశాంతంగా ఈ పక్కంతా ఖాళీ వదులుకొని రోజు పొద్దున్నే ఆ పొర్లదండాలు పెట్టుకొని బతికేసేయి, సరేనా?
రామ రామ, శివ శివ, రామ రామ, శివ శివ. సార్. అవునా?
సరే శిష్య, నువ్వు దక్షిణ ఇప్పించుకొని రా, 1,00,116.
స్వామి,
స్వామి, 1,01,116 దక్షిణ ఇస్తాను స్వామి. నాకైతే మంచి జరిగేటట్లు దీవించండి స్వామి.
అయ్యో, నీకు ఆల్రెడీ నా ఆశీర్వాదం అంతా ఉంటుంది, అర్థమవుతుందా? చుక్కు ముక్క ముక్క. అష్టైశ్వర్యాభి సిద్ధిరస్తు.
స్వామి.
సరేనా? నీకు ఈ రోజు నుంచి అంత మంచి జరుగుతుంది.
అవునా స్వామి?
బాబీకి.
అవును స్వామి.
స్వామి చెప్పినట్లు నీకు అంతా బాగా జరుగుతుంది, ఏమీ దిగులు పడద్దు. నీకు ఇప్పటి నుంచి అన్ని లాభాలే, నువ్వు పట్టుకుందల్లా బంగారమే. ఇదిగో ఆయనకి 1,00,016, నాకు 10,000 16 నాకు ఇయ్యన్నా.
అంటే సపరేట్ ఇల్లా నీకు?
అవును స్వామి.
ఇస్తాలే, ఇస్తాను స్వామి. సరే, ఓకే. 2 కోట్లు నాకు పోతే పోయింది కానీ నాకు పట్టిన దరిద్రం పోయింది. జై వాస్తు, వాస్తు.